శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నమస్కారం. వాస్తు విషయాల్లో మనం ఇవాళ అద్దె ఇంటి అంటే అద్దె గృహానికి వాస్తు వర్తించదా లేదా వర్తిస్తుందా అంటే చాలామంది అడుగుతున్నారు, మేము అద్దె ఇంట్లో ఉన్నామండి, మాకు అయినా మాకు కూడా వాస్తుపరంగా ఏమైనా ఇబ్బందులు ఉంటాయా అని. లేదా కొంతమంది అద్దెల్లు మారేటప్పుడు దానికి కూడా మనకి అంటే వాస్తుపరమైన సందేహాలు ఏమైనా ఉంటే కాల్ చేస్తున్నారు. అంటే ఈ గృహం మారాలనుకుంటున్నాము, సో ఈ గృహం ఇలా ఇలా ఉంది, మారచ్చా లేదా? కాబట్టి మంచిదే తెలుసుకోవడం. అద్దె గృహానికి కూడా ఖచ్చితంగా వాస్తు అనేది వర్తిస్తుంది. ఎందుకంటే ఒకసారి నిర్మాణం ఇల్లు అనేది నిర్మాణం అయిన తర్వాత ఆ గృహంలో ఎవరున్నా కానీ యజమానులు అవ్వచ్చు, లేదా కొంత ధనం ఇచ్చి అద్దెకుండే వాళ్ళు అయినా అవ్వచ్చు, ఖచ్చితంగా వాస్తు అనేది వర్తిస్తుంది. అది వాస్తుపరంగా ఎటువంటి లోపాలు లేకుండా ఉంటే మనం ఆ గృహంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం వింటూనే ఉంటాము. సాధారణంగా ఒక గృహంలో ఉండి ఒక ఐదేళ్ళు, ఆరేళ్ళు, ఎనిమిదేళ్ళు, పదేళ్ళు ఉండి చక్కగా కొత్త గృహం, నూతన గృహాన్ని కొనుక్కొని వెళ్ళే వాళ్ళు ఉంటారు. లేదా ఒక గృహంలో ఉండి ఇబ్బందులు పడి అనవసరం అనవసరంగా ఖాళీ చేసి వెళ్ళిపోయి మళ్ళీ వేరే గృహంలో బాగుండే వాళ్ళు ఉంటారు. కాబట్టి వాస్తుపరంగా అద్దెకున్నా కూడా మనం ఆ ఇంటి యొక్క ఏదైతే వాస్తుపరమైన లోపాలు ఉంటాయో అది మనం కూడా అనుభవించాల్సి వస్తుంది. సాధారణంగా అద్దెకి మొత్తం గృహం అంటే యజమానులు ఉండరు, ఓన్లీ ఎవరైతే రెంటల్స్ ఉంటారో ఇండిపెండెంట్గా ఒక హౌస్ తీసుకొని పూర్తిగా వారే ఉండే అవకాశాలు కొన్ని పద్ధతుల్లో ఉంటాయి. అటువంటప్పుడు ఆ ఇంటి యొక్క వాస్తుపరంగా ఎటువంటి లోపాలు లేకపోతే ఆ గృహంలోనే ఉండి చక్కగా నూతన గృహాన్ని కొనుక్కునే ముందుకెళ్ళే పరిస్థితి ఉంటాయి. అయితే కొన్ని ఎలా ఉంటాయి, యజమాని పైన ఉంటాం, లేకపోతే కిందన రెంటర్స్ పైన ఉండే పరిస్థితులు ఉంటాయి అద్దెకుండేవారు. లేదా కొన్ని పరిస్థితులు ఎలా ఉంటాయంటే యజమాని ఒక భాగంలో ఉంటారు, రెంటల్స్ అనేవాళ్ళు ఇంకో భాగంలో ఉంటారు. ఒకవైపు ఓనర్స్ ఉంటే ఇంకోవైపు రెంటర్స్ ఉంటారు. ఈ విధంగా ఉన్నప్పుడు అటు యజమానికి ఇబ్బంది ఉండొచ్చు, ఇటు అద్దెకు ఉండేవారు కూడా ఇబ్బందులు పడే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు గృహం ఏదైనా కావచ్చు, అద్దెకి కావచ్చు, సొంతంగా నిర్మాణం చేసుకోవడం కావచ్చు, వాస్తుపరంగా చూసుకొని బాగుందా అని నిర్ణయం చేసుకొని వెళ్ళటం అనేది మంచిది. కాకపోతే కొన్ని అవసరాల రీత్యా మనకు ఉండే పరిస్థితులు బట్టి వెళ్తూ ఉంటాము. తద్వారా కొన్ని ఇబ్బందులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఎవరైనా కానీ అద్దెకుండేవారు కావచ్చు, వాస్తుపరమైన లోపాలు తెలుసుకొని ఆ గృహాన్ని తీసుకోవటం అనేది మంచి పద్ధతి. తద్వారా ముందుకెళ్ళే పరిస్థితుల్ని మనం చక్కగా ఉండే అవకాశాలు ఉంటాయి. అలాగే కొంతమంది మంచి గృహాల్లో అంటే వాస్తుపరంగా బాగున్న గృహాల్లో ఉండి చక్కగా అందులో అభివృద్ధి చెంది నూతన గృహం నిర్మించుకొని ఆ గృహం ఏదైతే నూతన గృహం నిర్మించుకుంటారో అందులో వాస్తు లోపాలను ఏర్పాటు చేసుకొని తద్వారా ఇబ్బందులు పడేవాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఏదైనా కానీ ఈ రకంగా అద్దెకు ఉండేవారు కూడా తగు వాస్తుపరంగా ఉండే ఇంటిని చూసుకొని వెళ్ళటం అనేది మంచి పద్ధతి. జై శ్రీమన్నారాయణ.